గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఎల్లారెడ్డిగూడెంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంటింటి ప్రచారంలో నల్గొండ నుంచి మా ప్రతినిధి రాజశేఖర్ ఫేస్ టు ఫేస్.
ఓకే. గెలిపే లక్ష్యంగా తన ఓటర్లను మద్దతు కోరుతూ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఉదయం 9 గంటల నుంచి 8 గంటల ప్రారంభమైన ప్రచారంలో పెద్ద ఎత్తున గ్రామస్తుల మద్దతు కోరుతూ తన వార్డు సభ్యులను విజయం కోరుతూ తన అభ్యర్థిత్వాన్ని గెలిపించాలని ప్రజలను స్వయంగా ఇల్లు తిరుగుతూ ఓటర్లను మమేకమవుతూ చేస్తూనే ఉన్నారు. సర్పంచి అభ్యర్థి కిట్టు మనతో ఉన్నారు. ప్రస్తుతం అడిగి తెలుసుకున్న ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ప్రజల మద్దతు ఎట్లా ఉంది?
ప్రచారం బ్రహ్మాండంగా సాగుతుంది. ప్రజలందరూ మహిళలతో సహా ఈరోజు చూడొచ్చు ఎంతమంది నా కోసం మద్దతుగా వచ్చిర్రో. వారందరూ బ్రహ్మరథం పడుతున్నారు. గతంలో ఉన్న ఆయన ఒకసారి చేసిండు కాబట్టి సర్పంచ్, ఆయన ఎటువంటి అభివృద్ధి చేయలేదు. కొత్త కొత్త వ్యక్తి, యువకుణ్ణి నాకు అధికార పార్టీ నకిరేకల్ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు మరియు జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి. మన అభివృద్ధి పదంలో ఎల్లారెడ్డిగూడెంని తీసుకుపోతా అనే ఉద్దేశంతో ఎల్లారెడ్డిగూడెం ప్రజలందరూ నాకు మద్దతు ఇస్తున్నారు. బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా వాళ్ళకి నేను ఇదే విధంగా నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, వీరందరికీ సేవ చేస్తానని, 5 సంవత్సరాలు వాళ్ళకు అందుబాటులో ఉంటానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
దండం పెట్టండి. ఏంది ముఖ్యంగా ఎల్లారెడ్డి ఇంత పెద్ద మెజార్టీ కలిగిన గ్రామం మీకే టికెట్ ఇవ్వడానికి కారణం ఏంది? మీకు ప్రజల మద్దతు ఏ విధంగా ఉందని గ్రహించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు?
ఎమ్మెల్యే గారు ఆయన సర్వే చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరియు ప్రజలందరినీ సర్వే చేసుకోవడం జరిగింది. ఎవరైతే మంచిగా ఉంటారో కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పి ఏకగ్రీవంగా మనకు ఎవరు కూడా పోటీ రాలేదు కాంగ్రెస్ పార్టీలో.
ఓకే, దండం పెట్టండి. రైట్.
అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకొని భూపాల్ రెడ్డి గారు, సాగర్ సైదులు గారు, చిక్కుల రాములు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మరియు నల్ల వెంకన్న గారు వాళ్ళందరి మద్దతుతోటి నాకు టికెట్ ఇప్పించడం జరిగింది.
ఓకే, దండం పెట్టండి.
వీళ్ళందరూ కష్టపడి గెలిపించుకొని వస్తాం సార్, మాకు ఎల్లెందుల లింగస్వామి కిట్టు అనే అభ్యర్థికి ఇవ్వండి, మేము గెలిపించుకొని మీ దగ్గర తీసుకొస్తామని మా సార్కు మాట ఇచ్చి టికెట్ ఇప్పించడం జరిగింది.
రైట్.
సారు కూడా మా ఎల్లారెడ్డిగూడెం గ్రామ ప్రజలందరూ మరి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ నమ్ముకొని నేను లింగస్వామి అలియాస్ కిట్టుకు టికెట్ ఇస్తున్నాను, ఆయనను మీరు గెలిపించుకొని తీసుకురండి, ఎంత అభివృద్ధి అయినా చేస్తాను, 5 నుంచి 10 కోట్ల వరకు మీకు పనులు పెట్టి సీసీ రోడ్లు అయితేంది, పరిశుభ్రతకు మోరీలు అయితేంది, లైట్లు అయితేంది, ఎటువంటి పనైనా నేను చేసి పెడతాను, లింగస్వామిని గెలిపించుకొని రమ్మని సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది.
ఓకే, దండం పెట్టండి. రైట్. గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఓకే, దండం పెట్టండి.
ప్రజల కాడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు వాళ్ళు మాకు పలానా పని కాలేదని మీ దృష్టికి తీసుకొచ్చినారా? వాళ్ళు తీసుకొచ్చిన సమస్యలకు మీరు ఏ విధంగా హామీ ఇస్తున్నారు.
ముఖ్యంగా ఎల్లారెడ్డిగూడెంలో ఒకటి ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజ్ సమస్య ఉంది. మరి ఎస్సీ కాలనీ జెండదిమ్మల దగ్గర ఒక డ్రైనేజ్ సమస్య ఉంది.
ఓకే, దండం పెట్టండి, దండం
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత మొరపెట్టుకున్నా కూడా ప్రజలను ఎవరు పట్టించుకోలేదు, వారికి ఇంత కూడా సేవ చేయలేదు.
రైట్.
ఆ నిధులున్నా కూడా పక్కదారి మళ్ళీ ఇచ్చారు. కానీ ఎల్లారెడ్డిగూడెం సేవ కోసం మాత్రం ఎటువంటి నిధులు కేటాయించలేదు. కానీ మేము స్వచ్ఛందంగా కొందరు ఎల్లారెడ్డిగూడెంలో ఉన్న లీడర్లను వడ్డే భూపాల్ రెడ్డి గారు, మరి మేము కొంతవరకు మేము టెంపరీగా అంటే తాత్కాలికంగా ఒక 2-3 లక్షల ఖర్చుతోటి మోరీలు కానీ అవి కానీ మేము చేయించడం జరిగింది.
ఓకే, దండం పెట్టండి, దండం పెట్టండి. రైట్.
కానీ ఇప్పుడు మేము ఏం చెప్తున్నాం అంటే మేము అధికారంలోకి వచ్చి సర్పంచ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇందిరమ్మ కాలనీ మరియు ఎస్సీ కాలనీ జెండదిమ్మల దగ్గర డ్రైనేజ్ సమస్యకు 20 లక్షల రూపాయలతోటి శాశ్వత పరిష్కారం కల్పిస్తామని చెప్తున్నాం.
ఓకే, దండం పెట్టండి, దండం పెట్టండి. రైట్. సో 2 సంవత్సరాల ప్రభుత్వంలో గ్రామంలో ఎన్ని నిధులు వెచ్చించడం జరిగింది, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది?
గ్రామంలో సర్పంచ్ పాలన లేదు కాబట్టి వాస్తవంగా కొన్ని పనులు అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడడం జరిగింది.
ఓకే, దండం పెట్టండి, దండం పెట్టండి. రైట్.
ఇప్పుడు సర్పంచ్ వచ్చినాక మిగతా కార్యక్రమాలు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్ని పూర్తి చేస్తాము. మనకు ఈ 2 సంవత్సరాల్లో మన ప్రభుత్వం వచ్చినాక 6 గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదలను ఉద్దేశించి అందరూ సన్నబియ్య కార్యక్రమం ముందరు తీసుకురావడం జరిగింది.
ఓకే, దండం పెట్టండి, దండం పెట్టండి. రైట్.
ఆ సన్నబియ్య కార్యక్రమంతో మరియు ఇంటింటికి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరియు గ్యాస్ సిలిండర్లు, రైతు బంధు మరియు రైతు రుణమాఫీ మరియు మహిళలకు ఉచితంగా బస్సు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయడం జరిగింది. దాన్ని చూసుకొని వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఎల్లారెడ్డిగూడెంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నన్ను గెలిపించుకొని అభివృద్ధి చేయిద్దామని చెప్పి ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు.
సో మీ గెలుపు దిశ ఏ విధంగా ఉండబోతుంది? మీకు పోటీ అతని నుంచి ప్రత్యర్థి పార్టీ నుంచి ఎలా ఉండబోతుంది పోటీ?
నేను ప్రత్యర్థి పార్టీ నుంచి నాకు పోటీలో ఉంటాడని అనుకోవడం లేదు. ఆయన ఏమాత్రం నాకు పోటీ కూడా కాదు. గతంలో ఒకసారి ఆయన సర్పంచ్ చేయడం జరిగింది. ఆయన సర్పంచ్ చేసి నేను సర్పంచ్ అనుకున్నాడు అంతే అనిపించుకొని పోయి నల్గొండలో ఇల్లు, నార్కట్పల్లి ఇల్లు, హైదరాబాద్లో ఇల్లు కొనుక్కొని గ్రామ పంచాయతీ నిధులని దుర్వినియోగం చేసి ఆయన పోయి ఏమాత్రం సేవా కార్యక్రమాలకు రాకుండా, మంచి చెడులకు రాకుండా, ఎవరిని పట్టించుకోకుండా, కనీసం ఆయన పలకరిస్తే కూడా పలకరియకుండా గ్రామం నుంచి ఆయన వెళ్ళిపోయిండు. మళ్ళా నెక్స్ట్ తర్వాత 5 సంవత్సరాల తర్వాత ఇంకొకరికి కూడా అవకాశం వచ్చింది. అప్పుడు కూడా కనీసం గ్రామం ముఖం కూడా చూడలేదు. ఈరోజు బీసీ కాన్సెప్ట్లో సర్పంచ్ రొటేషన్ పద్ధతిలో వస్తాను తెలుసుకొని వచ్చి ఇల్లు కట్టుకొని యాక్షన్లు చేసుకుంటా నేనేదో గ్రామ ప్రజలకు సేవ చేస్తా అని చెప్తే మాత్రం ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆయన సంగతి అందరూ తెలుసు. ఏమున్నా ఎలక్షన్ల వరకు ఉంటాడు. ఎలక్షన్ల జాతర ఆయనకు జాతర టైంలో రామలింగ స్వామి జాతర వచ్చినప్పుడు ఎట్లయితే జాతర ఉంటుందో ఆ జాతరకు దేవుడు ఎట్లా ఎల్లారెడ్డిగూడెంకి వస్తాడో ఆయన అట్లనే వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు తప్పితే ఆయన మళ్ళీ ఎల్లారెడ్డిగూడెంలో ఎప్పుడు అందుబాటులో ఉండడు, ఏ సేవా కార్యక్రమాలు చేయడు. పైన లాస్ట్కి వచ్చి పైసలు ఇస్తాం, పైసలతోటి ఓట్లు కొంటామంటే మాత్రం కుదరదీడా. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తిగా నన్ను మాత్రమే ఎల్లారెడ్డిగూడెం ప్రజలందరూ గెలిపించాలని.
సో మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీని 200 నుంచి 300 మధ్యలో వస్తాను మెజార్టీ అని అనుకుంటున్నాను.
మీ మంత్రి గారి సహకారం కానీ ఎమ్మెల్యే సహకారం కానీ ఏమి హామీ ఇచ్చారు? వాళ్ళు ప్రచారానికి వచ్చే అవకాశం ఉంది.
జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు వాళ్ళు ఖచ్చితంగా ప్రచారానికి వస్తాం. గతంలో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించడం జరిగింది. మమ్మల్ని అందరినీ వదిలేసి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించినాక ఆయన ఏమాత్రం సేవ చేయకుండా మమ్మల్ని మోసం చేసి వేరే పార్టీలో పోవడం జరిగింది. మళ్ళా నవంబర్ వరకు మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలో మళ్ళా పార్టీలోకి వస్తామని చెప్పడం జరిగింది. అయితే మా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ, కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడం జరిగింది, నువ్వు రావద్దు, నీకు అవసరం లేదు, పార్టీతో సంబంధం లేదు, వస్తే మాత్రం ఎవరు సహకరించామని చెప్పడం ద్వారా ఆయన పోయి అదే పార్టీ నుంచి పోటీ చేసుకోవడం జరిగింది.
చెప్పండి, మీరు సీనియర్ నాయకులు ఉన్నారు. సీనియర్ నాయకులు రాకెట్పల్లి మండల సీనియర్ నాయకులు వడ్డే భూపాల్ రెడ్డి ఇదే గ్రామస్తులు. వారు గత కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తున్నారు. వారికి పూర్తి అవగాహన ఉంది గ్రామం మీద. చెప్పండి సార్, ప్రచారం ఎలా ఉంది?
ఈరోజు రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎల్లెందుల లింగస్వామి కత్తెర గుర్తు మీద మా వార్డు సభ్యులు వాళ్ళ గుర్తుల మీద అధిక మెజారిటీతో వేసి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని మా ప్రభుత్వానికి అభివృద్ధికి గిఫ్ట్గా ఇస్తామని, మా విలేజ్కి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తూ, ఈరోజు అవతల వ్యక్తిని కూడా మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వారి ఆశీస్సులతో సర్పంచ్ గెలిపిస్తే ఆపద సమయంలో ఉన్నటువంటి పార్టీని వదిలి అధికార పార్టీలోకి వెళ్ళిండు. వీడికి రమ్మనండి, ఎదురుగా ఎదురుగా మాట్లాడదాం, ఇప్పుడు తిరుగుదాం. ఈడ ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఈడ ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అవతల మూడిళ్ళు ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ డీలర్ షాప్ కాడికి పోతే సన్నబియ్య ప్రోగ్రాం నడుస్తుంది. ప్రతి ఒక్కటి పేదలకు అందుబాటులో ఉండేలా ఉచిత బస్సు, కరెంటు బిల్లు, గ్యాసు, సన్నబియ్యం, రైతు రుణమాఫీ, రైతులకు రైతు బంధు, ఇలా పత్తి కూడా ఎవరింట్లో కూడా తడిసిన పత్తి కూడా లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని పత్తిని కొనుగోలు చేసినటువంటి పరిస్థితులు. కళ్ళలో పోతే వడ్లు రెండు నెలలు 3 నెలలు ఉండదు. ఇలా పరిస్థితి చూస్తే ఎన్ని లారీలైనా పెట్టి మిల్లర్లతో మాట్లాడి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శాసనసభ్యులు కళ్ళలో తిరుక్కుంటూ రైతులకు ఆపద సమయంలో అండగా ఉండే వ్యక్తులను మేము వాళ్ళ ఆదర్శంగా తీసుకొని ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా కూడా ఇదే పార్టీలో ఉండి ఒక పేద కుటుంబానికి చెందిన నాయన్ బ్రాహ్మణ కులస్తునికి చెందిన వారికి అవకాశం వచ్చింది. ప్రతి ఇంట్లో ఆపద పడితే శుభకార్యం ఉన్నా ఏదున్నా వాళ్ళతోనే స్టార్ట్ అవుతుంది. ఇవాళ వానికి ఏముందిరా ఒక్కిల్లో కొట్లేస్తా అంటున్నావు, నువ్వు వంగి నుండి ఏం చేసావో చూపించాలి, నీ కులస్తులు కూడా ఏం చేసావో చూపించాలి. నువ్వు ఇలా వచ్చి మేము చెప్తున్నాం, మా అధికార పార్టీ ఉన్నా కూడా ఇలా రేగటి నారాయణ రెడ్డి అనే వ్యక్తి సింగిల్ విండో చైర్మన్గా కొనసాగుతుండు. మేము తలుచుకుంటూ ఉంటాడా? మాది అది కాదు, అభివృద్ధికే ప్రాధాన్యం. మేము ఎటువంటి కూడా ఎవరికి కూడా హాని కలిగే పరిస్థితులు మేము చెయ్యం అని మేము
సో చెప్పండి, సీనియర్ నాయకులుగా మీ సహకారం ఎట్లా పడుతుంది అభ్యర్థి?
మా కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డిగూడెంకి కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ప్రజలు మా తోడే ఉన్నారు. అధికారం ఉన్నా లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తూ వాళ్ళ అండదండలతోనే ఇలా ఈ విధంగా మేము కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే గారికి 700 మెజార్టీ, ఎంపీ గారికి 500 మెజార్టీ, అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీ చేశాను 540 మెజార్టీ, ఇదే మెజార్టీని మా లింగస్వామి గారు కూడా గ్రామస్తులు ఇస్తారని ముక్త కంఠంతో మేము చెప్పడం జరుగుతుంది.
భూపాలనా ఓటారి.
జరిగినంగా ఇలా 5 సంవత్సరాలు ఎక్కడ పోకుండా ప్రజలలో ఏ సమస్య వచ్చినా ఏదున్నా కూడా వాళ్ళకి నిరంతరం అందుబాటులో వండుకుంటూ మేము చేస్తాం. ఆల్రెడీ లింగస్వామి ప్రూవ్ చేసుకుంటూ ఇటువంటి వికలాంగులకు సైకిల్ ఇప్పించి ఇలా కష్ట దుఃఖాలలో పాల్పంచుకుంటూ హాస్పిటల్ ఉంటే సొంత కారు పెట్టుకొని ఒక్కొక్కరిని హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేపించుకొచ్చుకుంటూ ఇవాళ ఓటు అడిగే పరిస్థితి. అంత పెద్ద మనిషి ఇవాళ ఎందుకు డబ్బుల సంచులు పట్టుకొని వస్తుందంటే ఆల్రెడీ అర్థమైంది. ఆ పిల్లలు పనిచేసారు, ఆ పిల్లలు సేవా కార్యక్రమాలు చేశారు, ప్రజలకు అందుబాటులో ఎవరు, మేము లేము. ఇవాళ మా పరిస్థితి ఏంటంటే ఒక డబ్బును నమ్ముకొని వస్తున్నాను. ఎల్లారెడ్డిగూడెం గ్రామ ప్రజలు డబ్బుకు లొంగరు, అది తెలుసుకో. ఈసారి ప్రూవ్ అవుతుంది. మేము ఇలా ఎల్లందు లింగస్వామి గారిని 12కు 12 బాటతో గెలిపించుకొని అభివృద్ధికి బాటలు వేస్తాం. ఇవాళ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, వేముల వీరేశం అన్న గారు అదే మాట ఇచ్చారు, మీరు విలేజ్ని గెలిపించుకొని రండి, మీకు ఎన్ని కోట్ల నిధులైనా ఇస్తా, ఫస్ట్ మీ ఊరికి వచ్చి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతా, సర్వీస్ రోడ్డుని కంప్లీట్ చేస్తా, రోడ్డు మీద యాక్సిడెంట్ జరగకుండా కూడా చూస్తా అని మొన్న 11 లక్షలు పెట్టి ఎమ్మెల్సీ గారు లైట్లు పంపించడం జరిగింది ఎల్లారెడ్డిగూడెం విలేజ్కి. మేము చెప్తున్న గ్రామ ప్రజలందరికీ తెలుసు, నేను డోర్ టు డోర్ పోయే హక్కు నాకున్నది. ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళ ఇంటి ముందర ఉన్నా ఇవాళ. అందుకనే మాకు నమ్మకం ఉన్నది, మేము అత్యధిక మెజార్టీ ఈ నాటుపల్లి మండలంలో ఎల్లారెడ్డిగూడెంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తామని మా ఆశ ఉన్నది. అదే నిజమవుతుంది. ఎల్లందు లింగస్వామి గారి వాళ్ళ టీంని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని గ్రామ ప్రజల సమక్షంలో మీకు మాట.
బీఎస్పీ అధ్యక్షులు ఉన్నారు మనతోటి, వారిని అడిగి తెలుసుకున్న ప్రచారం ఏ విధంగా సాగుతుంది. నమస్తే సార్, చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
ఇక్కడ మా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మా వేముల వీరేశం అన్నగారి మేరకు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మేరకు ఎల్లందుల కిట్టు లింగస్వామిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాం. 12 వార్డులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు. బీఎస్పీ తోటి మేము పొత్తుతోటి మేము కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నాం. ఇక్కడ అభివృద్ధి విషయంలో గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వ్యక్తులు ఎవరు కానీ ఇంతవరకు వేరే పార్టీ సర్పంచ్ గెలిచిన వ్యక్తి లేడు. వాళ్ళు గిట్ట కాంగ్రెస్లో గెలిచే టీఆర్ఎస్లో పేరు అయినా కానీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మేము భారీ మెజార్టీ ఇచ్చాం ఎమ్మెల్యే గారికి ఎల్లారెడ్డిగూడెం తరఫున. మొన్న మినిస్టర్ గిట్లా మాకు మంచి సపోర్ట్ తోటి మేము ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ ఇచ్చాం. మొన్న ఎంపీ బూర నర్సయ్య గౌడ్ మీద గిట్ట కాంగ్రెస్ పార్టీ బీసీ బలం లేకు ఉన్నా కానీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి మెజార్టీ కూడా ఇచ్చినాం. అదేవిధంగా కొనసాగుతున్నాం. ఇప్పటి మటుకు ఎలాంటి అవకతవకలు లేకుండా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో ఎల్లారెడ్డిగూడెంలో ఉండడం జరిగింది. మేము రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల గిట్ట వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్తాం. ఎన్నోసార్లు 2 పరిణామాలు గిట్ట సర్పంచ్లు
ప్రజలకు మీ సర్పంచ్ అభ్యర్థి ఎటువంటి హామీలు ఇస్తున్నాడు, ఏం చేయబోతున్నారు?
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, పెద్దలు గౌరవనీయులు ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారి నాయకత్వంలో ఎల్లారెడ్డిగూడెంలో ఎల్లెందుల కిట్టు వడ్డే భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎల్లారెడ్డిగూడెంలో 12 వార్డులకు 12 వార్డులు సర్పంచ్. గత మా మీద పోటీ చేసే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఏ చెట్టు పచ్చ ఉంటే ఆ చెట్టు కింద ఉండే రకం. ఆనాడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు 2 సార్లు గుట్టా డైరెక్టర్గా, గ్రామ పంచాయతీ మెంబర్గా, సింగిల్ విండో డైరెక్టర్గా పోటీ చేసి గెలిచిండు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లోకి జంప్ అయ్యి తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచ్గా, చిట్యాల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఎన్నో ఉన్నతమైన పదవులు అనుభవించి ఉన్నవారికే పదవులు కాకుండా యువరక్తాన్ని యువతను ప్రోత్సహించి యువతకు పట్టం కట్టాలన్న సంకల్పంతో ఎల్లారెడ్డిగూడలో బీఎస్పీతో పొత్తులో భాగంగా 12 వార్డులకు 12 వార్డులు గ్రామ సర్పంచ్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఎల్లారెడ్డిగూడెం గ్రామ ప్రజలు పదవులు ఉన్నవారికే కాకుండా ఒకసారి దయచేసి ఆలోచించాలి. ఒకసారి ఎల్లారెడ్డిగూడెంలో ఉన్నతమైన పదవులు అనుభవించి మళ్ళీ ఆఖరి క్షణం రేపు నామినేషన్ వేసేదాకా గిట కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతా, ఈ పార్టీ నుంచి మళ్ళీ టికెట్ కోసం సర్వశక్తుల వడ్డీ టికెట్ రాని శతంలో మళ్ళీ ఇప్పుడు తుర్కోళ్ళు లేని కాడ దూదేకులోడే సాహెబ్ అన్న విధంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ పోటీ చేసిన వ్యక్తి తన ఎత్తులను చిత్తు చేసి ఎల్లారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ గడ్డ మీద మరొకసారి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని కోరుకుంటూ 12 వార్డులకు 12 వార్డులు సర్పంచ్గా కిట్టుని గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చెప్పండి, యువత ఎటువైపు ఉంది, యువత ఆలోచన ఏ విధంగా ఉంది?
ఎల్లెందుల లింగస్వామి భారీ మెజార్టీతో ఎల్లారెడ్డిగూడెం గెలవబోతున్నాడు.
యువజన మీరు యువ నాయకుడిగా ఉన్నారు, ఆ గ్రామంలో యువతను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు?
ఎవరికైనా ఏ ఆపద ఉన్నా, అర్ధరాత్రి అయినా, ప్రతి పని అయినా ఏదైనా ఎల్లెందుల లింగస్వామి స్పందిస్తుండు, ప్రతి ఒక్కరికి పనిచేస్తుండు.
చెప్పమ్మా, బలపరుస్తూ బీఎస్పీ పార్టీ కూడా ప్రచారంలో పాల్గొంది. సో చెప్పండి, మీ ప్రచారం ఎలా సాగుతుంది, మీ అభ్యర్థి, మీ మద్దతు ఇచ్చిన అభ్యర్థి గెలిపే విధంగా ఉంటుంది?
బహుజన్ సమాజ్ పార్టీ అంటేనే 80% మంది నిరుపేదల పక్షాన వారి హక్కుల కోసం పోరాడే ఒక పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు ఎల్లెందుల కిట్టు గారికి ఎందుకు మద్దతు తెలుపవలసి వచ్చింది అంటే, ఎల్లెందుల కిట్టు గారు అనే వ్యక్తి ప్రజల మనిషి, నిరుపేదల మనిషి, ప్రజల మనిషి. ఇక్కడ ఎల్లారెడ్డిగూడ గ్రామంలో ధనసామ్యానికి ప్రజాస్వామ్యానికి పోరు నడుస్తుంది. అంతిమంగా గెలిచేది ప్రజాస్వామ్యమే గెలుస్తుంది. ఎల్లెందుల కిట్టు గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ఇక్కడున్న నకిరేకల్ ఎమ్మెల్యే శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మేము అందరం కలిసి ఎల్లెందుల కిట్టు గారి యొక్క గెలుపుని గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తున్నాం.
నకిరేకల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత వేముల వీరేశం గారి ఆశీస్సులతో ఈరోజు ఎల్లారెడ్డిగూడెం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎల్లెందుల కిట్టు గారిని నియమించడం జరిగింది.
దా దా దా
ముఖ్యంగా ఇక్కడ మన ఒడ్డ భూపాలన్న కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీనే ఎల్లెందుల కిట్టు గారు కానీ భూపాలన్న కానీ పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులు వీళ్ళు. ఈరోజు ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎల్లారెడ్డిగూడెంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది.
దా దా దా
ఎందుకంటే గ్రామంలో కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇక్కడ కూడా స్థానిక ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడు కాబట్టి ఇక్కడ కూడా గ్రామ పంచాయతీలో కూడా మనం కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే ఎందుకంటే అభివృద్ధి అనేది ముందుకు పోతుంది. ఇలా ఇందిరమ్మ ఇండ్లు కానీ, సన్నబియ్యం కానీ, రైతు బంధు కానీ, ఆ ఉచిత కరెంటు కానీ, గ్యాస్ కూడా సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
దా దా దా
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మన ఇక్కడ ఈ అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితేనే మనకు సంక్షేమ కార్యక్రమాలన్నీ ఒక వారధి లెక్క పనిచేయగలుగుతాడు.
గెలిస్తే ఊరిని అభివృద్ధి చెందుతుందని వారు అనుకుంటున్నారు. స్వయంగా పబ్లిక్ అని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా,
ఒకప్పుడు ఏ పార్టీలు ఉన్నా నాకు న్యాయం జరగలేదు. ఓ 15 సంవత్సరాల కింద 5వ వార్డు మెజార్టీగా గెలిచిన నేను. ఆ పార్టీ వల్లనే నాకు న్యాయం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలకు పోయినా కానీ మాకు ఏమి చెందలేదు. మళ్ళీ వద్దనుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున కిట్టు మెజార్టీ తోటి వస్తాడు, సపోర్ట్ తోటి గెలుస్తాడు. మా ఊరు మొత్తం ఆయనకే. ఉన్నోడే ఉండాలనా, ఒక్కరు కూడా ఉండకూడదా? ఈ అవకాశం వచ్చింది కాబట్టి కిట్టుని గెలిపియాలని మేము అందరం కోరుకుంటున్నాం, బలహీనం చేస్తున్నాం, అంతే మాకు కావాల్సింది. ఉన్నోడే ఉండాలనా? ఒకసారి ఛాన్స్ వచ్చింది, అయిపోయింది. పేదోనికి కూడా ఇయ్యాలి ఛాన్స్.
ఏంటంటే ఊళ్ళో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము ఓటుగా కిటే గెలవాలి. మాకు కిటే, మాకు బువ్వ పెట్టిన ఆయన, మాకు ఆనాడు నుంచి మాకు బువ్వ పెట్టిన ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుణ్యాన, ఇందిరమ్మ పుణ్యాన్ని మేము బాగుపడ్డాము. మేము వస్తుంది వస్తుంది.
పింఛన్ వస్తుందా అనేది
నాకు నలుగురు కొడుకు.
కాంగ్రెసే, భూపాల్ రెడ్డి.
భూపాలరెడ్డినా? ఎందుకు భూపాలరెడ్డి గారు కాంగ్రెస్ గెలవాలి?
ఎందుకు గెలవాలంటున్నావు? మాకు అన్నిటికీ సౌకర్యం, ఆపతి సాపతి మంచి చెడ్డలు అరుచుకుంటాడు అంతే.
సౌకర్యం చేస్తాడు, సౌకర్యం అన్నిటికీ సౌకర్యం చేస్తాడు,
అందుకే అంటున్నాం సారు మేము గట్లా.
అందరికి సౌకర్యం చేస్తాడు.
రేతిరి ఏమైనా అయిందా అంటే ఫోన్ కొడితే వస్తాడు.
భూపాలంటే ఈ రాత్రి అంటే వరకు వస్తాడు.
అది చాలు నాన్న.